ఇది porotherm brick సార్. ఇది 8 inches, 6 inches, 4 inches, ఇందులో 3 వేరియంట్స్ ఉంటాయి సార్. ఈ బ్రిక్స్ మీద ఏమైనా అనుమానం ఉన్నా కానీ ఇవి ఎంత స్ట్రాంగ్ ఉంటాయంటే మనం ఇప్పుడు కింద ఎత్తేసినా కూడా ఇవి పగలవు. హారిజెంటల్ హాలో బ్రిక్స్ అంటారు సార్ వీటిని, హాలో బ్రిక్స్ అంటారు సార్, HP bricks. ఇందులో వెర్టికల్ బ్రిక్స్ కూడా ఉంటాయి, అవి లోడ్ బేరింగ్ బ్రిక్స్ అన్నట్టు. పిల్లర్ లేకుండా కట్టాలనుకుంటే ఆ బ్రిక్స్ వాడతారు, పిల్లర్ తోటి ఉన్నప్పుడు మనం ఈ బ్రిక్స్ వాడతాం. ఈ బ్రిక్స్ వల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటిదంటే సార్, క్రాక్ ఫ్రీ. ఇప్పుడు మనం గోడలు ఆ నార్మల్ బ్రిక్స్ వాడితే మన గోడలు క్రాక్స్ వస్తాయి, ఈ ఇటుకకు క్రాక్స్ రావు, 100% రావు. ఎందుకంటే ఇది 1000 డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర హీట్ చేసి ఉంటుంది. మళ్ళీ ఇది న్యాచురల్ క్లే తోటి తయారు చేసినది. ఈ మట్టి మనకు బెంగళూరులో దగ్గర సరౌండింగ్ ప్రాంతంలోనే ఉంది కాబట్టి ఇది అక్కడి నుంచే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. ఆల్ ఓవర్ ఇండియా ఆ నుంచే షిఫ్టింగ్ అవుతుంది.
సార్ సంపత్ గారు, అసలు ఇంతకు ముందు మీ కన్స్ట్రక్షన్ హౌస్ మొత్తానికి కాస్ట్ అనేది ఎంత అయింది అనేది చెప్పండి. ఇంతకు ముందు మనం వీడియోలో కూడా ఎక్కువ కామెంట్స్ అనేవి ఇవే రావడం జరిగింది. కన్స్ట్రక్షన్ కాస్ట్ ఎంత అయిందండి, ఎంత అయింది అని చెప్పి అడగడం జరిగింది. ముందు ఆ విషయం అయితే చెప్పండి, కన్స్ట్రక్షన్ కాస్ట్ అనేది ఎంత అయింది మీకు?
సార్ ఇది నార్మల్ గా మనకు కన్స్ట్రక్షన్ వచ్చేసి కాస్ట్ వచ్చేసి సార్ అది 45 నుంచి 50 మధ్యలో వచ్చింది సార్. రఫ్ గా నేను ఇంతవరకు అది కరెక్ట్ క్యాల్కులేషన్ చేయలేదు. 45-50 మధ్యలో వచ్చింది పూర్తి ఖర్చు.
ఓకే, మొత్తం G+1.
G+1 నాకు ల్యాండ్ కాకుండా ఓన్లీ కన్స్ట్రక్షన్ వర్క్.
ఓకే, అలాగే బ్రిక్ యొక్క కాస్ట్ అనేది ఎంత పడుతుంది అనేది కూడా కొంచెం వివరంగా చెప్పండి సార్.
ఇంకా ఇటుకలు అంటే నేను 3 రకాలు చెప్పాను కదా సార్, 3 రకాల బ్రిక్స్ వాడాను. 6 inch, 4 inch, 8 inch. 4 inch company rate 49 rupees, GST transportation అంతా కలిపి ఆల్మోస్ట్ ఒక 70 వరకు వస్తుంది సార్. అది
ఇది 4 inch block?
4 inch brick.
Okay,
6 inch brick వచ్చేసేసి మనకు అది ఒక 85 రూపీస్ వరకు వస్తుంది సార్. అది
85 వరకు వస్తుంది అక్కడ రేటు.
అక్కడ నుంచి నాకు వచ్చింది చెప్తున్నా, నాకు ఏదైతే రీచ్ అయిందో అది 85.
85. ఓకే, ఇది 8 ఇంచ్
8 ఇంచెస్ 98 రూపాయలకు నాకు రీచ్ అయింది సార్.
రీచ్ అయింది. అక్కడ కంపెనీ దగ్గర మామూలు రేట్స్ ఎంత అవి?
కంపెనీ రేట్ అంటే సార్ ఇది 49 రూపాయలు 4 ఇంచు, ఒక 10 10 10 10 15 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది సార్ అంతే. అంటే సైజ్ కి 4 కి 6 కి ఒక 15 రూపీస్.
అదేలేండి,
దీనికి అట్లా 8 ఇంచు 75 రూపాయలు పడుతుంది సార్ కంపెనీ.
15 రూపీస్ 8 ఇంచ్ అయితే కంపెనీ దగ్గర.
ఇంకా GST transportation అంతా కలుపుకుంటే మనకి అది ఇక్కడికి వచ్చేసరికి ఆ రేట్ వస్తుంది.
ఇప్పుడు మనకి GST కొంచెం తగ్గింది అంటున్నారు, దానివల్ల ఏమన్నా?
డీలర్ని కాడనుకుంటే 110 రూపాయలు చెప్పాడంట డీలరు. అదేంది మరి GST ఇప్పుడు తగ్గింది కదా, రేట్ ఇంకా తగ్గాలి కదా అని అంటే, ఏమో సార్ మరి కంపెనీ రేట్ పెంచింది అని అంటుండంట. GST తగ్గినా కానీ కంపెనీ రేట్ పెంచిందంట,
బ్రిక్ పరంగా కాస్ట్ పెరిగినట్టుంది.
బ్రిక్ రేట్ పెరిగింది. అంటే ఇప్పుడు నేను సపోజ్ 875 అన్నా కదా సార్, ఇప్పుడు అది 80 చేసిరో మరి 90 చేసిరో దాన్ని.
ఓకే,
ఇంకోటి మెయిన్ ఇంకోటి థర్మల్ ఇన్సులేషన్ సార్. ఇది thermal insulation natural eco friendly. ఎందుకంటే ఇది బయట టెంపరేచర్కి మన లోపల టెంపరేచర్కి మనకు 4 to 5 degrees difference ఉంటుంది సార్, టెంపరేచర్ ఉంటుంది.
డిఫరెన్స్ ఉంటుంది.
ఇంకోటి సౌండ్ ఇన్సులేషన్ కూడా ఉంటుంది లోపల బయటికి. ఎందుకంటే ఈ హాలోస్ ఉండడం వల్ల హీట్ అనేది రెసిస్టెన్స్ అవుతుంది అన్నట్టు మనకు. ముఖ్యంగా మనకి ఇంకోటి మనం ప్లాస్టరింగ్ ఇట్లా చేయం కాబట్టి కాస్ట్ ఖర్చు కూడా మిలుగుతుంది సార్. ఇంకోటి ఈ కాస్ట్ కూడా ఎక్కువ ఏం కాదు మనకి. ఈ బ్రిక్ మన లోకల్ 9 బ్రిక్స్ తోటి ఈక్వల్ సార్ ఇది. సార్ ఈ బ్రిక్ వల్ల మనకున్న మెయిన్ అడ్వాంటేజ్ అదే సార్. ఇంకో అడ్వాంటేజెస్ మనకు ఏంటిదంటే గాడీలు కొట్టకుండా అసర్కారు లేకుండా ఉంటుంది కాబట్టి ఈ బ్రిక్కుల నుంచే మనము ఈ బ్రిక్ని చేసుకునేటప్పుడే మనం పైప్ లైన్స్ ఎలక్ట్రికల్ వర్క్ కూడా మనం అప్పుడే మొత్తం కంప్లీట్ చేసేసుకోవచ్చు సార్.
అంటే బ్రిక్ లోపలే పైప్ వస్తుంది, పైప్ లైనింగ్ అంతా బ్రిక్స్ లోపలే ఉంటుంది.
పైప్ వెళ్ళిపోతుంది సార్ లోపలే. ఈ బ్రిక్ ఉండదు ఇంకా మనకు వాళ్ళకి ఎలక్ట్రీషియన్స్కి కూడా వర్క్ కొద్దిగా తప్పినట్టే సార్.
మనం విడిగా కట్ చేయించుకొని కొట్టుకునే పని ఉండదు ఇందులో. ఓకే ఓకే
సరే మనం ఏం చేయాలంటే సార్ ఈ బ్రిక్ వర్క్ వెళ్తానికి ముందుకే ఇది సీలింగు ఇవన్నీ చేయించేసుకోవాలి సార్.
సర్కార్
అసర్కారు అదంతా అసర్కారు ceiling complete work చేసుకున్న తర్వాతనే ఈ ఇట్లా
complete double finishing కూడా చేసేసుకున్న తర్వాతనే ఈ ఇటుక మొదలు పెట్టుకోవాలి.
ఓకే,
వర్క్
అప్పుడు దాన్ని
ఫైనల్లో ఈ బ్రిక్ కడతారు.
కడదాము.
కడతారు, పడకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది.
ఎందుకంటే మాళ్ళు మనకు బ్రిక్ మీద పడకుండా ఇంకా ఉంటుంది.
ఫైనల్లో బ్రిక్ కట్టారు. ఫస్ట్ ముందు ఈ వర్క్లన్నీ చేసుకోవాలి.
చేసుకోవాలి,
ఇవన్నీ చేసుకున్నాక ఫైనల్లో బ్రిక్ వర్క్ అనేది కట్టుకోవాలి.
బ్రిక్ అంతే. Yes sir, last brick work చేసుకోవాలి. ఈ బ్రిక్స్ తోటి ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఆర్కిటెక్చరల్ ఫ్రీ సార్.
ఓకే,
మనకి ఎట్లా అంటే అట్లా మౌల్డ్ చేసుకోవచ్చు సార్. చూడండి ఈ బ్రిక్స్ తోటి నేను విధంగా మనం ఎట్లా మౌల్డ్ చేసుకున్నామో మనము
కంప్లీట్గా ఈ బ్రిక్స్ తోటే ఈ ఆర్చ్ కూడా డిజైన్ చేశారు.
ఆర్చ్ చేసాం సార్. ఈ ఎలివేషన్ కూడా సార్, ఎలివేషన్ కూడా కంప్లీట్గా దీంతో ఈ బ్రిక్స్ తోటే.
హౌస్ బ్యాక్ ఫ్రంట్ సైడ్ మొత్తం ఎలివేషన్ మొత్తం ఇదే బ్రిక్స్ తోటి.
అదే బ్రిక్స్ తోటి సార్. మనకి ఇది ఇట్లా ఓపెన్ ఉంది కదా, వర్షం వస్తే జల్లు వస్తుంది ఏమోనన్న భయం ఉంది కదా సార్. ఆ భయం కూడా ఏముంటుంది సార్, జల్లు కూడా ఏం రాదు సార్, తక్కువ. ఎలివేషన్లో ఇక్కడ మనము డిఫరెంట్గా మళ్ళీ యూజ్ చేసాం సార్. కింది నుంచి ఇట్లా స్ట్రైట్ నిలబెట్టించాం కదా, ఇక్కడ ఈ బ్రిక్స్ని మళ్ళీ ఇక్కడ మనము వర్టికల్గా కొద్దిగా చేంజ్ చేసినాము, అలైన్మెంట్ చేంజ్ చేసి ఈ బ్రిక్స్ తోటి ఎలివేషన్ తీసుకున్నాము. బాగా వచ్చింది. కింది నుంచి పైకి కుక్క తిరగలేకుండా చేంజ్ చేస్తాం సంథింగ్
మొత్తం ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేంజ్ చేసుకున్నారు.
చేంజ్. అవును సార్.
ఇప్పుడు ఈ బ్రిక్స్కి మధ్య మనకి లేయింగ్కి ఏం వాడారు సార్?
లేయింగ్కి మనం ఇది కంపెనీ వాళ్ళది డ్రై ఫిక్స్ ఉంటుంది సార్, అది వాడచ్చు. కాకపోతే కాస్ట్ ఎక్కువ అవుతుంది అన్న ఉద్దేశంతో మనం సిమెంట్ తక్కువ ఖర్చులో సిమెంట్ వాడటం జరిగింది.
ఓకే, దీనికి మామూలు నార్మల్ మన సిమెంటే యూజ్ చేశారు.
సిమెంట్ మన మామూలు సిమెంటే ఇది, sand ఇది మా యూజ్ చేసాం జాయింట్స్ మొత్తం.
Sand and cement, sand and cement use చేశారు జాయింట్స్ మొత్తానికి.
ఇది ఖర్చు కూడా మనకు తక్కువనే అవుతుంది సార్, ఇంకా సిమెంట్ కూడా ఖర్చు. ఇంకో స్పెషాలిటీ ఏంటిదంటే ఈ ఆర్చ్ కూడా బ్రిక్ తోటే కన్స్ట్రక్షన్ చేసాం, సిమెంట్ కాదు బ్రిక్స్ తోటే.
ఓకే,
ఈ విధంగా రావడం అనేది అది ఈ ఆర్కిటెక్చర్ ఈ ఇటుక వల్ల అదొక బెనిఫిట్ మనకు. ఇది కూడా సార్, ఈ ఆర్చ్ కూడా ఈ ఆర్చ్ కూడా మనం ఈ ఇటుకలతో చేసుకుందే. ఈ ఆర్చ్ కూడా అదే లెంతల్స్ పోస్తారు.
ఓకే, బ్రిక్స్కి ప్లాస్టింగ్ చేసి టైల్స్ వేశారా?
ఆ ఏరియాలో ప్లాస్టింగ్ మనం చేయాల్సిందే.
అదే మనకి టైల్స్ ఎక్కడైనా కావాలంటే నార్మల్గా ఈ బ్రిక్స్ మీద కూడా ప్లాస్టింగ్ చేసుకుని టైల్స్ అనేవి వేసుకోవాలి.
ప్లాస్టింగ్ చేసి వేసుకున్నాం. స్లాబ్లో ఈ బ్రిక్ ఎట్లా ఉంటుంది అని చూద్దామని చెప్పేసి యాక్చువల్గా ఇక్కడ ఈ సీలింగ్లో ట్రై చేసినాం సార్. ఇది స్లాబ్ పోస్తుంటే మాకు కొద్దిగా డిస్టర్బెన్స్ అయ్యింది. సో సరిగ్గా ఇంప్లిమెంట్ చేయలేకపోయినాము, కొద్దిగా భయం అయింది అన్నట్టు. ఎంత మరి స్లాబ్ కరెక్ట్ ఉంటుందో ఉండదో అని కొద్దిగా భయం అయ్యి ఆగాను. ఇది ఇక్కడ దీనికి చూద్దాము ఇది ఏమవుతుందిలే అనేసి ఈ స్లాబ్కి మాత్రం నేను ఎక్స్పెరిమెంటల్ చేశాను సార్. ఇది మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది సార్ ఇది. సో బయట కూడా ఈ విధంగా చేస్తున్నారు సరే.
ఓకే,
ఈ బ్రిక్స్ లోడ్ మోస్తుందో లేదో అని కొద్దిగా ఏమన్నా డౌట్ ఉందన్నా కూడా చూడండి సార్. ఏసీ కూడా ఫిట్టింగ్ చేశాం, అదేమి ఇబ్బంది లేదు. నిర్మాణంగా మనం ఈ బ్రిక్స్ తోటి మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు.
హౌస్లో మొత్తం 8 ఇంచ్ బ్రిక్ వాడారు.
8 ఇంచు పిట్ట కూడా మాత్రం 4 ఇంచు 4 ఇంచు వాడాం.
ఈ పార్పేట్ వాల్స్ పెట్టగోళ్ళకి వచ్చేసరికి 4 ఇంచ్ వాడారు.
అవును సార్.
సార్ అసలు ఈ బ్రిక్స్ అనేవి మనం ఎందుకు ఉపయోగించుకోవచ్చు అంటారు?
సార్ ఈ బ్రిక్స్ వల్ల సార్ ఆల్రెడీ నేను ఇంతకుముందు కొద్దిగా చెప్పాను. ఇప్పుడు ఏంటిదంటే సార్ ఈ బ్రిక్స్ వల్ల మెయిన్ ఉపయోగము ఎకో ఫ్రెండ్లీ అని చెప్పాను. ఇంకో మెయిన్ ఏంటిదంటే ఫాస్ట్గా చేసుకోవచ్చు మనం. ఎందుకంటే ఇది సైజు బిగ్ ఉండడం వల్ల ఇది 16 16 8 into 8 మనకు మేస్త్రికి కూడా తొందరగా అయిపోతుంది వర్క్. రెండోది మళ్ళీ మనకు ప్లాస్టరింగ్ అనేది లేదు కాబట్టి మన ఖర్చు కూడా కొద్దిగా తక్కువ అవుతుంది అండ్ తొందర అవుతుంది.
తొందర అవుతుంది, క్రాక్స్ అలాంటివి కూడా అసలు ఛాన్స్ ఏ ఉండదు.
తొందర అవుతుంది. క్రాక్స్ కూడా క్రాక్స్ ఫ్రీ ఉంటుంది. ఇక మనకి ఇంకా అందులో హీట్ డిగ్రీస్ చెప్పాను కదా సార్, ఇక్కడ బయట మనకు 32 ఉందనుకోండి, లోపల మనకు 29, అట్లీస్ట్ 29 3-4 డిగ్రీస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా అంతకంటే ఎక్కువ కూడా ఉంటుంది. అది కూడా మెయిన్ బెనిఫిట్ సార్ ఈ బ్రిక్స్ వల్ల అడ్వాంటేజ్ అంటే.
అలాగే ఎకో ఫ్రెండ్లీగా నేచర్ని ఇష్టపడే వాళ్ళు, న్యాచురల్గా ఉండాలనుకునే వాళ్ళు, వాళ్ళందరూ ఇలా కొంచెం నార్మల్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా కట్టుకోవాలి అనే ఉద్దేశంతో ఉండే వాళ్ళందరూ ఇలా వెళ్ళొచ్చు అంటారు.
నేను కట్టుకోవచ్చు. నేను ఇంకా ఎకో ఫ్రెండ్లీ న్యాచురల్ వేలో ఇంకా నేను ఎంతవరకు మ్యాక్సిమం చేయగలనో అంతవరకు చేశాను సార్ నేను దీన్ని. కన్స్ట్రక్షన్ అంటే లో కాస్ట్ సిమెంటు, మనము ఇసుక వాటిని ఎంత తక్కువ వాడాలనో, సిమెంట్ ముఖ్యంగా, ఎందుకంటే అది హీట్ రెసిస్టెంట్, హీట్ మనకు అది, దాన్ని మ్యాక్సిమం తగ్గించిన నేను సిమెంట్ వాడకాన్ని.
అవును, హౌస్ సూపర్గా కట్టుకున్నారు sir.
Sir thank you sir. వాస్తవానికి నిజాన్ని నిర్భయంగా కూడా చెప్పాలి సార్. నేను ఫస్ట్ స్టార్టింగ్లో అన్నాను కదా సార్, నేను మడ్ హౌస్ కాకుండా ఆల్టర్నేటివ్ అని నేను వెతుకుతున్నప్పుడు Telugu building construction YouTube ఛానల్లో నేను రెగ్యులర్గా ఫాలో అవుతాను. అందులో ఇంటర్లాకింగ్ బ్రిక్స్ వీడియో ఒకటి చూశాను. సార్ కూడా మంచిగా ప్రజెంటేషన్ చేశారు ఆ వీడియో. అయితే ఇది కాకుండా ఇంకా వేరే ఆప్షన్ ఏదైనా అని వెతుకుతున్నప్పుడు నాకు ఈ porotherm bricks ఆప్షన్ దొరికేది. నేను రెగ్యులర్గా కూడా మన Telugu building construction YouTube channel నేను ఫాలో అవుతుంటాను. ఈ ఇంట్లో కూడా నాకు ఈ కన్స్ట్రక్షన్ అప్పుడు కూడా ఛానల్ నాకు చాలా విషయాలలో ఉపయోగపడ్డది. జెన్యున్గా కూడా చెప్తున్నాను, ఎందుకంటే సార్ కంటెంట్ ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు లైక్ ఇప్పుడు మనము ఈరోజు ఎస్ఎఫ్టీ ఏ ఖర్చులు అవుతుంది మనకి, ఇప్పుడు మేస్త్రీలు ఏ రేట్ తీసుకుంటున్నారు, పిల్లర్ బీమ్లకి ఏం రేట్ అవుతున్నది, ఇట్లా అన్నీ కూడా అన్ని మార్కెట్ వివరాలు లేటెస్ట్ నాకు తెలియాలి అంటే నిజంగా మేస్త్రీలు ఎక్కువ తీసుకుంటారా తక్కువ తీసుకుంటారా, ఎంత రేట్ అవుతుందని మనకి ఏమన్నా డౌట్లు ఉన్నా కూడా నాకు ఆ ఫేసెస్ వర్క్ నడుస్తున్నప్పుడు నేను ఆ ఫేస్కి సంబంధించిన వీడియోలు సార్ వాళ్ళ మన Telugu Building Construction సైట్లో చూసి నేను కొద్దిగా కంపారిజన్ చేసుకున్నాను. సార్ ఒక 5-10 రూపాయలు అటు ఇటు ఉన్నా కానీ మనకు ఒక ఐడియా ఉంటుంది, ఒక క్లారిటీ ఉంటుంది ఏమి వాడాలి. ఇప్పుడు లైక్ ఇప్పుడు కబ్బోర్డ్లు ఉంది, కబ్బోర్డ్లలో అల్యూమినియం కబ్బోర్డ్లు కూడా మనకు రీజనబుల్ రేట్లలో వస్తున్నాయి అన్న ఆ వీడియో కంటెంట్ సార్ వాళ్ళ ఛానల్లో చూశాను నేను. రెండోది ఇప్పుడు టైల్స్, బాత్రూమ్ టైల్స్లో మన కింద టైల్స్ వేసుకునే అవి వాటికి సంబంధించిన వీడియోస్ నేను సార్ వెబ్సైట్లో చూశాను. తర్వాత ప్లింత్ భీములు పోసేటప్పుడు, పిల్లర్ భూములు పోసేటప్పుడు వాటికి మేస్త్రీలు ఎట్లా తీసుకుంటారు, ఏ విధంగా వేయాలి, ఎన్ని రాడ్లు వేయాలి, అవన్నీ చూసుకొని సార్ మన Telugu Building Construction సైట్ నుంచే నేను నేర్చుకున్నాను. వాస్తవానికి నేర్చుకున్నాను, ఎందుకంటే this the only channel నేను చూసినంత వరకు నాకైతే బెస్ట్ కంటెంట్ ఇచ్చిన ఛానల్. మనకు అందరికీ కూడా నాకు తెలిసి యూస్ఫుల్ అవుతుంది. మనం అందరూ కూడా రియల్ ఇంకెవరైనా భవిష్యత్తులో ఇల్లు కట్టాలనుకున్నా కూడా all in one channel.
Okay sir, thank you sir.
Thank you, thank you sir.